అందరికీ Goli's golilu YouTube ఛానల్కి స్వాగతం. తెలుగు వాడిననే వారికి, తెలుగు వాడి తెలిసి తెలుగు వాడేవారికి నమస్కారం. నా పేరు గోలి హనుమత్ శాస్త్రి. నేను వ్రాసిన పద్యాలు, కవితల గోలీలను ఈ ఛానల్ ద్వారా మీకు అందించాలని భావిస్తున్నాను. మిత్రులందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీక్షించవలసినదిగా కోరుచున్నాను. కుదిరితే ఒక లైక్, వీలైతే 4 షేర్స్ చేయవలసిందిగా మనవి.
ఈరోజు జడ శతకంలోని 9వ జడకందం గురించి తెలుసుకుందాం. జడ గొప్పతనాన్ని ఈ పద్యంలో వర్ణించాను. జడ లేకపోయినట్లయితే చిన్ని కృష్ణుడు జడముడిలో నెమలి పింఛాన్ని దూర్చి ఉంచి అంత ముద్దులొలికేవాడా? జడ లేకపోయినట్లయితే పరమశివుడు తన జటాజూటంలో గంగను బంధించగలిగి ఉంచేవాడా అనే భావనతో ఈ పద్యాన్ని వ్రాశాను. వినండి. జడలేక చిన్ని కృష్ణుడు ముడిపించము దూర్చి తాను ముద్దులొలుకునా. జడలేక చిన్ని కృష్ణుడు ముడిపించము దూర్చి తాను ముద్దులొలుకునా. జడలేక శివుడు, జడలేక శివుడు గట్టిగా ముడివెట్టుచు గంగనాపి మోయంగలడే. జడలేక శివుడు గట్టిగా ముడివెట్టుచు గంగనాపి మోయంగలడే. మరొకసారి. జడలేక చిన్ని కృష్ణుడు ముడిపించము దూర్చి తాను ముద్దులొలుకునా. జడలేక శివుడు గట్టిగా ముడివెట్టుచు గంగనాపి మోయంగలడే.
వినండి మరొక జడకందం. మళ్ళీ కలుసుకుందాం. మనం తెలుగువారం, మనకు తెలుగు వరం. నమస్కారం.